Hi hello welcome back to Sharath Updates YouTube channel. Aasara పెన్షన్కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. చేయూత మరియు ఆసరా పెన్షన్ పెంపు గురించి నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారుల గురించి ప్రభుత్వం కొత్త జీవో అయితే అమలు చేసింది. ఈ చేయూత ఆసరా పెన్షన్ గురించి విడుదల చేసిన జీవో అలాగే కొత్త బడ్జెట్కు సంబంధించిన విధి విధానాల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడడం. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తేనే తెలియని వారికి కూడా మన వీడియో వెళ్తుంది, వారికి కూడా ఎంతో కొంత సాయం చేసినట్టు అవుతుంది. ఈ వీడియోలో మనం నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, ఈ నెలకు సంబంధించిన ఆసరా మరియు చేయూత పెన్షన్ ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గతంలో అయితే కాంగ్రెస్ పార్టీ ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే రెండు వేల పదహారు రూపాయల పెన్షన్ వచ్చేవారికి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే నాలుగు వేల పదహారు రూపాయలు వచ్చేవారికి ఆరు వేల పదహారు చొప్పున ఇస్తామని తెలిపింది. చేయూత మరియు ఆసరా పెన్షన్కు లబ్ధిదారులు వృద్ధులు, వితంతువులు, చేనేత కార్మికులు, బీడీ కార్మికులు, ఎయిడ్స్ రోగులు, ఇలా ఇంకా ఎంతోమంది లబ్ధిదారులు ఉన్నారు. ఇలా వివిధ రకాల లబ్ధిదారులకు ఈ పెన్షన్ అయితే పెంచి ఇస్తామని తెలిపింది ప్రభుత్వం. రెండు వేల ఇరవై ఐదు వచ్చే ఈ ఫిబ్రవరి నెల నుండి చేయూత పెన్షన్ అంటే కొత్త పెన్షన్ను పెంచి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తుంది. ఒకవేళ ఈ పెన్షన్ను పెంచితే నలభై మూడు లక్షల లబ్ధిదారుల నుంచి దాదాపు అరవై ఐదు లక్షల లబ్ధిదారుల వరకు పెరుగుతుండవచ్చని ప్రభుత్వం అంచనా వేసింది. అంటే దాదాపు పదిహేను లక్షల వరకు లబ్ధిదారులు పెరిగారు. ఇక్కడ చూసుకుంటే ఎనభై లక్షల దరఖాస్తులు వస్తే ప్రభుత్వం పదిహేను లక్షల లబ్ధిదారులను గుర్తించింది. అయితే ప్రభుత్వం ఈ నెలలో నాలుగు పథకాలను ప్రారంభించింది. ఈ నాలుగు పథకాల తర్వాతనే ప్రభుత్వం పెన్షన్ను ప్రారంభించబోతున్నామని సమాచారం. అంటే దాదాపు యాభై శాతం గ్రామాల్లో పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైనట్టు తెలుస్తుంది. దీనిలో ప్రాధాన్యత పొందిన జిల్లాలు కరీంనగర్, ఖమ్మం, నల్గొండ. మొదట ఈ జిల్లాల్లో పంపిణీ చేసి తర్వాత మిగతా జిల్లాలకు పంపిణీ చేయబోతున్నామని ప్రభుత్వం నుంచి సమాచారం. మీకు కూడా ఒకవేళ పెన్షన్ డబ్బులు జమ అవుతే రెండు లేదా మూడు రోజులలో అవ్వాలి. ఒకవేళ మీకు పెన్షన్ డబ్బులు అందినాయో లేదో అనేది ఈ వీడియో ద్వారా తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరెన్నో వివరాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టిన వీడియో ద్వారా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇలాంటి వీడియోలు మిస్ కాకుండా ఉంటారు.